నమస్తే, welcome to our channel. 2019 నుంచి 2024 మధ్యలో జగన్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాలకు, అంటే ల్యాండ్ కానివ్వండి, శాండ్ కానివ్వండి, వైన్ కానివ్వండి, ఇటువంటి కేసులన్నీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నమోదవుతున్నాయి. వాటిపైనే దర్యాప్తులు కూడా జరుగుతున్న నేపథ్యం. మరి ఇదిలా ఉంటే ఈ కేసులకు సంబంధించి అందరూ కూడా కొందరేమో విచారణకు హాజరవుతున్నారు, మరికొందరేమో విచారణకు గైర్హాజరవుతున్నారు, మరికొందరు పరారీలో ఉన్నారు. మరి మొత్తానికి Peddireddy Ramachandra Reddy బుగ్గమఠం భూముల విషయంలో విచారణకు హాజరు కాకపోవడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవకతవకల అన్నిటిపైన కూడా ఇప్పుడు దర్యాప్తులు మొదలయ్యాయి. సిఐడి కానివ్వండి, సిట్ కానివ్వండి, ఇటువంటి కేసులన్నీ కూడా నమోదవడాన్ని మనం చూసాం. మరి ఈ కేసుల నేపథ్యంలో కొందరు విచారణకు హాజరయ్యి గుర్తులేదు, తెలియదు, మర్చిపోయాను ఇటువంటి ఆన్సర్లు చెప్తున్నారు. మరి కొందరేమో నోటీసులు కూడా తీసుకోకుండా పరారైన దాఖలాలు ఉన్నాయి. మరి మొత్తానికి Peddireddy Ramachandra Reddy పైన కూడా చాలా అభియోగాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే బుగ్గమఠం భూముల విషయం కూడా ఒకటి. ఈ కేసుకు సంబంధించి ఆయన విచారణకు హాజరు కాకపోవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
బుగ్గమఠం భూములకు సంబంధించి, అది దేవాదాయ భూములకు సంబంధించి అతను ఆక్రమించుకున్నారనేది అతని మీద ప్రధానమైన ఆరోపణ. దానికి సంబంధించి అతనికి నోటీసులు పంపినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, నాకు హైకోర్టుకు చెప్పడం జరిగింది, నాకు కొంత సమయం ఇవ్వండి, ఆ భూములకు సంబంధించిన సర్వే నెంబర్లు, పత్రాలు, వివరాలు దానికి సంబంధించి నా భూములు నావే, నేను రుజువు చేసుకుంటానని చెప్పి హైకోర్టుకు చెప్పడం జరిగింది. కోర్టు కూడా దానికి ఆయన విజ్ఞప్తిని కన్సిడర్ చేసి, సరే కొంత సమయం ఇచ్చి నీ దగ్గర ఉన్న ఆధారాలని దేవాదాయ కమిషనర్కి సమర్పించండి అని చెప్పి గడువు చెప్పడం చెప్పింది. ఆ గడువు ముగిసిపోయింది. ఆ గడువులోగా అతను వచ్చి తనకు సంబంధించిన భూములకు సంబంధించిన వివరాలు, అవి ఎవరి పేరు మీద ఉన్నాయి, ఏ సర్వే నెంబర్లు, ఇవన్నీ సమర్పించడానికి ఆ దేవాదాయ కమిషనర్ ముందు హాజరవ్వాల్సి ఉండే. దానికి Peddireddy Ramachandra Reddy గైరాజరు అయ్యి అతని అడ్వకేట్ను పంపడం జరిగింది. అడ్వకేట్ను పంపి అడ్వకేట్ వచ్చి భూముల వివరాలు చెప్పకుండా మరికొంత సమయం కావాలని చెప్పడం జరిగింది. అంటే మరింత సమయం కావాలని చెప్పడం జరిగింది. అంటే ఒకవేళ గడువు కోరింది అతనే, గడువు కోరింది దాని ప్రకారం తను హాజరు కావాల్సి ఉండే, హాజరు కాలేదు. తన అడ్వకేట్ని పంపడం జరిగింది. అడ్వకేట్ని పంపినప్పటికీ అడ్వకేట్ ద్వారానైనా తన దగ్గర ఉన్న భూము రికార్డులకు సంబంధించినవి సమర్పించాల్సి ఉండే.
అసలు ఎటువంటి డాక్యుమెంటరీస్ కూడా ఆయన తరపున న్యాయవాది కూడా తీసుకురాలేదన్నారు.
ఉంటే తీసుకొస్తారు. జనరల్గా ఎలా ఉంటుందంటే, ఎవరైనా ఒక భూమిని కొన్నప్పుడు కానీ, ఒక భూమి తమ పేరు మీద ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా రికార్డ్స్, డాక్యుమెంట్స్ అని తన దగ్గరనే ఉంటాయి, లేదంటే లాకర్లో ఉంటాయి, బ్యాంకులో ఉంటాయి, తన అధీనంలో ఉంటాయి.
అవును.
ఎక్కడో పడేసుకునేటట్టు ఉండయి, అవేం బయట దేశాల్లో ఉండేటివి కావు. కాబట్టి గడువు కూడా అనవసరం. ఈరోజు పిలిస్తే నేను రేపు మనమే ఏదన్నా ఇల్లు లేకపోతే ప్రాపర్టీ కొన్నాం అనుకో, మనం భద్రపరచుకుంటాం. ఎవరైనా డౌట్ వచ్చి అడిగారు అనుకో, ఇంట్లో ఉన్నాయి తెచ్చిస్తా, చూపిస్తాను, ఈరోజు చూపిస్తాను, రేపు చూపిస్తానని చెప్తారు. ఒకవేళ ఈరోజు సమయం లేకపోతే రేపు ఎల్లుండు. తను గడువు పెట్టడం జరిగింది. ఆ గడువు ప్రకారం హైకోర్టు యాక్సెప్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ కమిషనర్ ముందు హాజరై వాటిని సమర్పించాల్సిన సమయంలో తను రాకుండా అడ్వకేట్ను పంపించి మరికొంత సమయం, అంటే ఏమన్నా డూప్లికేట్ తయారు చేసుకుంటున్నారా లేకపోతే దానికి సంబంధించి ఇంకా ఏమన్నా ఫోర్జరీలు చేసుకుంటారా అనే అనుమానం వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ డాక్యుమెంట్స్ ఉన్నట్టయితే సమర్పించడానికి పెద్ద అభ్యంతరాలు ఏముండయి, తను కూడా రుజువు చేసుకునే అవకాశం ఉంది. నేను అక్రమంగా ఏం భూములు సాధించుకోలేదు, సంపాదించుకోలేదు, నేను న్యాయబద్ధంగానే చట్టబద్ధంగానే ఆ భూములు నేను కొన్నాను, లేకపోతే ఏ విధంగా వచ్చో చెప్పే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నాలు ఏం చేయకుండా గడువు కోరడం అంటేనే, అంటే జనరల్గా రాజకీయ నాయకుల కన్ను ఎక్కడ పడుతుంది అంటే దేవాదాయ భూముల మీద, ఈ గవర్నమెంట్ భూముల మీద, వక్ఫ్ భూముల మీద కొంత రిజిస్ట్రేషన్ కానీ కొంతమంది ఎప్పుడో కొనిపెట్టుకుంటారు. కొనిపెట్టుకొని వాళ్ళు వాళ్ళ పిల్లలకు తెలియకుండా ఉంటాయి. తెలియకుండా ఉన్న భూములు, ఆ భూములు అంటే వారి రికార్డ్స్ ఆ పిల్లలకు అందజేయరు. ఆ భూముల మీద కన్నేస్తుంటారు. రాజకీయ నాయకులు ఎక్కువగా సంపాదించేది మనం చూసుకున్నట్టయితే ఇటీవలి కాలంలో కేవలం భూములు కబ్జా చేయడం, ప్రభుత్వ భూములు ఆక్యుపై చేయడం. దేవాదాయం గతంలో వేల ఎకరాలకు సంబంధించిన భూములు ఉండేవి, వాటిని ఎవరు అడగరు. దేవాదాయ భూములు అయితే ఎవరు అడగరు, లేకపోతే ప్రభుత్వ భూములు అయితే ఎవరు పట్టించుకోరు. లేదంటే కొంతమంది విదేశాలలో ఉన్న వాళ్ళ భూములు, లేకపోతే బెదిరించడం, ఇలాంటివన్నీ కూడా రాజకీయ నాయకులకు అనేది అలవాటైంది. భూముల మీద కన్నేసి అంటే ఇప్పుడు అంతా కూడా భూముల చుట్టే తిరుగుతుంది. ఇప్పుడు రాజకీయ నాయకులైనా ప్రభుత్వాలైనా ఎవరైనా భూముల చుట్టే రాజకీయం చేస్తున్నారు.
మీరు అన్నట్టుగానే 2019 నుంచి 2024 వరకు చాలా అవకతవకలు జరిగాయని చెప్పి కథనాలు వస్తున్నాయి. వీటన్నిటిలో కూడా ఎక్కువగా ఈ భూ కబ్జాలు, భూ ఆక్రమణ ఎందుకని అసలు?
అంటే భూమికి ఉన్న విలువ రోజు రోజుకు పెరుగుతుండడంతో నువ్వు సడన్గా కోటీశ్వరు కావాలి, సడన్గా నీకు ఏదన్నా దక్కాలంటే భూమితోటే ఇప్పుడు అనుబంధం ఉంది. గతంలో భూములు అంటే పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు భూముల కోసం గ్యాంగులు అంటే మర్డర్లు చేస్తున్నారు, అలాగే చూసుకున్నట్టయితే కిడ్నాప్లు చేస్తున్నారు. అంటే భూములకు సంబంధించిందే రాజకీయ నాయకులు కన్నేస్తున్నారు, మాఫియా ముఠాలు కన్నేస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా అయితే రాజకీయ నాయకులకే భూములపై ఎక్కువ కన్నుపడుతుంది. ఎందుకంటే ఒక్క రోజు రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయిపోవాలనే ఆశతోటి వేరే నువ్వు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా ఏం చేసినా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా నువ్వు ఏం చేసినా కానీ వెంటనే నీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే లక్షల్లో కోట్లల్లో ఖర్చు పెట్టి పోటీ చేసి గెలుస్తున్న రాజకీయ నాయకులు వాటిని రికవరీ చేసుకోవాలంటే ప్రజాసేవ చేస్తున్న ప్రజల నుంచి ఏమొస్తుంది? ప్రజల నుంచి ఏమైనా లంచాలు తీసుకున్నా కొద్దో గొప్ప తీసుకుంటారు. అంటే నీకు రికవరీ కావాలి, ముందు పెట్టిన డబ్బులు రికవరీ కావాలంటే ఎక్కడ ఖాళీ భూములు ఉన్నాయి, ఆ ఖాళీ భూముల్ని ఎక్కడ మనం కబ్జా చేయొచ్చు. కబ్జా చేస్తే మన ప్రభుత్వం ఉన్నప్పుడు పట్టించుకోదు, అంటే వేరే ప్రభుత్వాలు ఉన్నప్పుడు కొంత వాటి మీద టైట్ చేస్తుంటుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రిగా పనిచేస్తున్నాడు. ఆ సమయంలో ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ కబ్జాకు గురయ్యే అవకాశం ఉంది, కబ్జాకు గురైతే ఎవరు దాని గురించి పెద్దగా పట్టించుకోరు, దానిపై పోరాటం చేయకుండా ఎవరు ఉంటారు అనే వాటిని చూసుకుంటారు. చూసి
సార్, ఎగ్జాక్ట్గా మీరు చెప్పినట్టుగానే అసలు ఈ భూ కబ్జాలపైన గత 5 ఏళ్ళు కూడా ఎవరు స్పందించిన దాఖలాలు లేవు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏదైతే భూములు పరిశ్రమలకు కేటాయిస్తుందో వాటిపైన కూడా అందరూ మాట్లాడుతున్నారు. ఏ విధంగా చూడాలంటారు? అంటే పరిశ్రమలకు కేటాయించిన భూములపై మాట్లాడిన వాళ్ళందరూ కూడా కబ్జాలకు గురైనటువంటి భూముల గురించి మాట్లాడకపోవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఒక ప్రభుత్వం పనిచేస్తుంది, మనకు న్యాయం జరుగుతుంది అన్నప్పుడు ముందుకు వస్తారు. ఒకవేళ అక్కడ ఏం న్యాయం జరుగుతలేదంటే అనవసరంగా మనం వెళ్ళి ఇబ్బందులు పడడం ఎందుకు? మనం చూసినాం వంశీ, వల్లభనేని వంశీ, అక్కడ ఏం జరిగింది, ఒక కేసు నమోదైన తర్వాత బాధితులు మరికొంతమంది వచ్చి కేసు పెట్టడం జరిగింది. అంతకుముందు భయపెడ్డ సందర్భాన్ని మనం చూడడం జరిగింది. కాబట్టి భూముల కేటాయింపు అనేది కూడా గతంలో ప్రభుత్వాలు ఏంటంటే ఎవరైతే పరిశ్రమలు పెట్టుకుంటారో అనే వాళ్ళకి ఇచ్చే సందర్భంలో బినామీలకు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే తక్కువ రేట్లు, సబ్సిడీ రేట్లు, కొంతవరకు ఫ్రీగా అలాట్ చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళకు అంటే ఏ ఇండస్ట్రీ పెట్టినట్టయితే ఆ ఇండస్ట్రీకి ఎంత జనరేట్ అవుద్ది, ఎంప్లాయ్మెంట్ ఎంత జనరేట్ అవుద్ది, దానివల్ల ప్రొడక్టివిటీ ఎంత అవుద్ది అనేది చూసి భూములు ఇస్తూ ఉంటారు. ఇటీవల కాలంలో చూసుకున్నట్టయితే భూములు అలాట్ చేస్తున్నారు. వాళ్ళు ఏ ఇండస్ట్రీ పెట్టారు, ఏం పెట్టారు, దానికి ఒక లీజ్ ఉంటుంది, లీజ్ కూడా మినిమం ప్రైస్ లీజ్ ఉంటుంది. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత చూస్తే దాన్ని వెంచర్లు చేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఏదైతే ఒక పర్పస్ కోసం, ఒక ఇండస్ట్రీ కోసమో లేదంటే ఒక ఉద్యోగ కల్పన కోసమో తీసుకున్న భూముల్ని ఒక 10 ఏళ్ళ తర్వాత ఏం చేస్తారు, అందరు గవర్నమెంట్ మార్చిపోతుంది, మరో గవర్నమెంట్ మారుతుంటుంది. ఆ లోపల వీళ్ళు ఏం చేస్తారంటే అందరూ ఒక సగం వెంచర్లు చేసి ప్లాట్లు చేస్తుంటారు వాళ్ళు తీసుకున్న భూమిని. ఈలోపు ఎవరు చూడకపోతే అది కంప్లీట్ అయింది. అది ఎవరికి బర్డెన్ పడుతుంది అంటే వెంచర్ చేసిన తర్వాత ఎవరైతే కొంటారో, సామాన్య ప్రజలు ఎవరైతే కొంటారో, ఇల్లు కట్టుకోవాలి లేకపోతే ల్యాండ్ కావాలనుకున్నారో వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. అంటే వీళ్ళు కామ్గా అమ్ముకుంటారు, వెళ్ళిపోతారు, వాళ్ళ మీద కేసులు పెడతారు. వాళ్ళు ఏ విధంగా కొనుక్కుంటారో అదొక వెంచర్ అని కొనుక్కుంటారు. వాళ్ళకు ఈ అలాట్మెంట్ అయింది, ఈ విధంగా అయింది, ఇది ఇండస్ట్రీ కోసం అయింది అనేది వాళ్ళకి తెలియదు. తెలియక ఆ వేల కుటుంబాల వాళ్ళు డబ్బులు కడతారు. న్యాయంగా అంటే రూపాయి రూపాయి కష్టపడి సంపాదించిన డబ్బు వాళ్ళు దానికి స్పెండ్ చేస్తారు. స్పెండ్ చేసిన తర్వాత అప్పుడు ప్రభుత్వాలు మేల్కొని ఒకవేళ దానికి నోటీసులు ఇచ్చిన నోటీసులు ఎవరైతే ఆ ల్యాండ్ని తీసుకున్నవారో వాళ్ళు పక్కకు తప్పుకుంటారు. ఒకవేళ ల్యాండ్ కబ్జా చేసిన విషయం కూడా అంతే, ఎవరైనా కబ్జా చేసిన వాళ్ళు తర్వాత దాన్ని వెంచర్లు చేసి అమ్ముకుంటారు. ఆ ఫైనల్ ఎఫెక్ట్ ఎవరు పడుతుందంటే ఎవరైతే సామాన్యులు కొనుక్కుంటారో వాళ్ళ మీద పడుతుంది. కాబట్టి భూ కబ్జాలకు సంబంధించి ప్రభుత్వాలు గతం నుంచి కూడా కొంత అంటే ఈ ఇండస్ట్రీస్కి సంబంధించి కానీ వీటి ఆక్రమణలకు సంబంధించి కానీ కొంత ఉన్నప్పటికీ ఈ వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ల కాలంలో అది మరింత పెరగడం వల్ల ఒక మంత్రి స్థాయిలో ఉండి Peddireddy Ramachandra Reddy భూ ఆక్రమణకు పాల్పడ్డాడంటే మామూలు కార్యకర్తలు పాల్పడితే దాన్ని వాళ్ళు ఒక పాల్పడకుండా చూడాల్సిన బాధ్యత మంత్రులది. వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసి ఓతు తీసుకొని వచ్చిన సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడమని చెప్తున్న సందర్భంలో స్వయంగా మంత్రే పాల్పడిన తర్వాత ఖచ్చితంగా విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి సంబంధించిన ప్రూఫ్స్ చూపించినట్లయితే ఖచ్చితంగా అరెస్ట్ కాబడతాడు, ఖచ్చితంగా దానికి శిక్ష అయితే పడే అవకాశం ఉంటుంది.
మరి మొత్తానికి ఈ విధంగా విచారణకు హాజరు కాకపోతే అరెస్ట్ ఖాయమని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.